ప్రాసెస్ సేఫ్టీ బీకాన్ ఏప్రిల్ 2025. నమస్కారం. ఈ రోజు మనం ప్రాసెస్ సేఫ్టీ బీకాన్ ఏప్రిల్ 2025 edition గురించి తెలుసుకుందాం. ఈ ఎడిషన్లో టెక్సాస్లోని లా పోర్ట్లో జరిగిన ఒక ప్రమాదకర సంఘటన గురించి వివరించబడింది. 2021లో లా పోర్ట్, టెక్సాస్లోని ఒక ఫెసిలిటీలో ముగ్గురు కాంట్రాక్ట్ వర్కర్లు ఒక ప్లగ్ వాల్వ్ నుండి యాక్చుయేటర్ను తొలగిస్తున్నారు. యాక్చుయేటర్ను తొలగించడం వల్ల వాల్వ్ బాడీ నుండి ప్రెషర్ రిటైనింగ్ భాగాలు తప్పుగా తొలగించబడ్డాయి. దాంతో 1,64,000 పౌండ్ల 74,545 కిలోల గ్లేసియల్ అసిటిక్ యాసిడ్ మరియు మిథైల్ అయోడైడ్ మిశ్రమం వాల్వ్ బాడీ నుండి బయటకు వచ్చింది. ఈ ప్రమాదంలో ముగ్గురు కాంట్రాక్ట్ వర్కర్లు గాయపడ్డారు. అందులో ఇద్దరు మరణించారు. ఈ సంఘటనకు మూడు సాధారణ కారణాలు ఉన్నాయి. 1. యాక్చుయేటర్ తొలగించడానికి ప్రొసీజర్ లేకపోవడం. 2. యాక్చుయేటర్ తొలగించడంలో శిక్షణ లేకపోవడం. 3. యాక్చుయేటర్ తొలగించడంలో సహాయం చేస్తున్న ఇతర కార్మికులు తప్పుగా బోల్ట్స్ తొలగిస్తున్నారని గుర్తించకపోవడం.
Safety measures.
ఈ ప్రమాదాలను నివారించడానికి కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అన్ని ముఖ్యమైన పనులకు ప్రొసీజర్ ఉండాలి. మెయింటెనెన్స్ మరియు ఆపరేటింగ్ ప్రొసీజర్లు సులభంగా అర్థమయ్యేలా రాయాలి. ముఖ్యమైన ప్రొసీజర్లు పనిని చేస్తూ ప్రొసీజర్ను కలిగి ఉండాలి. శిక్షణలో శిక్షణ పొందిన వారు పనిని సరిగ్గా చేయగలరని నిరూపించాలి. ప్రొసీజర్ ఎందుకు చేయాలో అర్థం చేసుకోవడం ద్వారా పనిని సురక్షితంగా చేయవచ్చు.
Conclusion.
ప్రతి పని సురక్షితంగా చేయడానికి ప్రొసీజర్లు, శిక్షణ మరియు ఎందుకు అనే అర్థం కలిగి ఉండటం చాలా ముఖ్యం. ఈ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనం ప్రమాదాలను నివారించవచ్చు మరియు సురక్షితమైన పని వాతావరణాన్ని కల్పించవచ్చు. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం ప్రాసెస్ సేఫ్టీ బీకాన్ వెబ్సైట్ను సందర్శించండి.